ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే Tirumala లడ్డూలో కల్తీ నెయ్యి కేసులో సిట్ విచారణ కొనసాగుతోంది. ఇప్పటికే తిరుపతి కేంద్రంగా భూదేవి కాంప్లెక్స్ వద్ద సిట్ కార్యాలయంను ఏర్పాటు చేయగా ముగ్గురు డీఎస్పీ స్థాయి అధికారులు మూడు బృందాలుగా ఏర్పడి మూడు ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తున్నారు. వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీలో తనిఖీలు నిర్వహించిన సిట్ అధికారులు డైరీల కెపాసిటీ, చిల్లింగ్ సెంటర్లతో పాటు నెయ్యి ఉత్పత్తిపై వివరాలను స్వీకరించారు. ఇక అలాగే నాయుడుపేట సమీపంలోని వైష్ణవి డైరీని మరో బృందం పరిశీలించింది. అదేవిధంగా Channai SMS ల్యాబ్లోనూ సిట్ బృందం సోదాలు చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రైట్ యామిని, మొత్తం మీద ఏదైతే లడ్డూ ప్రసాది తయారీకి కల్తీ నెయ్యి వినియోగించారనే ఆరోపణలపై సుప్రీంకోర్టు నియమించినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం ఏదైతే ఎట్టకేలకు తన విచారణ మొదలుపెట్టిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ సిట్ బృందం అయితే నిన్నటి నుంచి అంటే శనివారం మధ్యాహ్నం నుంచే ఏదైతే వాళ్ళ కార్యకలాపాలు తిరుపతి నుంచే ఏదైతే కొనసాగించిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ నుంచి నేరుగా మూడు బృందాలుగా అంటే ముఖ్యమైన అధికారులు పూర్తిగా తిరుపతికి చేరుకున్నప్పటికీ కేవలం నలుగురు డిఎస్పీలు మాత్రమే తిరుపతిలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఆ నలుగురు డిఎస్పీల్లో ముగ్గురు డిఎస్పీలు మూడు బృందాలుగా అంటే ఒక్కొక్క బృందంలో 11 మందిగా మూడు ప్రాంతాలకైతే వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. మొదట ఏఆర్ డైరీ అంటే ఏదైతే తమిళనాడు దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీకి అయితే ఒక డిఎస్పీ స్థాయి అధికారితో 11 మంది బృందం అయితే వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. మరో బృందం 11 మంది బృందం వైష్ణవి డైరీకి వెళ్ళారు. మరో బృందం ఏదైతే Channai లో ఉన్నటువంటి SMS ల్యాబ్కి వెళ్ళారు. అంటే ప్రధానంగా ఫస్ట్ ఏఆర్ డైరీకి సంబంధించి చూసుకున్నట్లయితే అక్కడ చిల్లింగ్ సెంటర్స్ అంటే ముఖ్యంగా పాలు తీసేటువంటి మిషన్లు కావచ్చు, మరోవైపు ఆ పాలు అంటే ఆవు పాలు ఎన్ని తీస్తున్నారు, గేదె పాలు ఎన్ని తీస్తున్నారు, ముఖ్యంగా ఎంత వెన్న వస్తుంది, ముఖ్యంగా ఈ వెన్నకి ఎంత కేజీ నెయ్యి వస్తుంది అనే దాని మీద ప్రధానంగా అక్కడైతే వాళ్ళైతే పూర్తిగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పటి వరకు ఇటు వైష్ణవి డైరీ కావచ్చు, మరోవైపు ఏదైతే దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీకి సంబంధించి రెండు డైరీల నుంచి పలు కీలక పత్రాలు కూడా వాళ్ళైతే స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే వైష్ణవి డైరీకి అయితే పూర్తిగా టీటీడీకి నెయ్యి సరఫరా చేసేంత పూర్తి స్థాయి వాళ్ళకి లేదని చెప్పచ్చు. ఎందుకంటే ఎక్కువ తయారీ అంటే నెయ్యి ఎక్కువ తయారు చేసేందుకు అక్కడ ఫ్యాక్టరీకి అంత స్థాయి లేదని చెప్పేసి ఇప్పటికే వీళ్ళైతే పరిశీలనలో తేలినట్టు తెలుస్తుంది. ఎందుకంటే సిట్టు బృందం పూర్తిగా తనిఖీలు చేసిన నేపథ్యంలో ఆ వైష్ణవి డైరీ మాత్రం నేరుగా టీటీడీకి కావాల్సినంత నెయ్యి సరఫరా చేయలేని పరిస్థితి. ఎందుకంటే బయట నుంచి తెచ్చుకొని వైష్ణవి డైరీ ఇక్కడికి సప్లై చేసినట్టయితే ప్రధానంగా సిట్టు విచారణలో తేలినట్టయితే తెలుస్తుంది. మరోవైపు ఏఆర్ డైరీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ చిల్లింగ్ సెంటర్లలో వాళ్ళు ఉపయోగించినటువంటి ప్రోడక్ట్ కావచ్చు, మరోవైపు అక్కడ ఉన్నటువంటి మిషనరీస్ ఏ విధంగా ఆ పాలను చెక్ చేశారు, ఒకవేళ ఆ పాలకు సంబంధించి ఒకవేళ ఏదైనా కల్తీ జరిగిందా, ముఖ్యంగా ఈ నెయ్యికి సంబంధించి ఏదైనా కల్తీలు జరిగాయా, ఎక్కడి నుంచి బయట నుంచి ఏమైనా నెయ్యి తెప్పించారా, ముఖ్యంగా ఎటువంటి కల్తీలు ఏమైనా జరిగాయా అని చెప్పేసి ప్రధానంగా అక్కడైతే విచారణ అంటే సుమారు 13 గంటల పాటు అక్కడ విచారణ జరిగిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మరోవైపు Channai SMS lab అంటే ప్రధానంగా ఏదైతే శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారు, ఏఆర్ డైరీ దీనికి కారణం ప్రధానంగా అని వచ్చినప్పటి నుంచి ఏదైతే ఏఆర్ డైరీ మొదటి నుంచి చెప్తోంది SMS అంటే Channai లో ఉన్నటువంటి SMS డైరీ నుంచి పూర్తిగా అంటే ల్యాబ్కు సంబంధించి పూర్తిగా మా వివరాలు పంపించాం, మా టెస్టింగ్కి సంబంధించి మా దగ్గర ఉన్నటువంటి శాంపిల్స్ అన్నీ ఇక్కడ పంపించాం, ఆ ల్యాబ్ పూర్తిగా మేమైతే స్వచ్ఛమైన నెయ్యే అందిస్తున్నామని చెప్పేసి ఆ ల్యాబ్ సర్టిఫికేట్ కూడా ఇచ్చిందని చెప్పేసి వాళ్ళు తెలపడంతో అక్కడికి కూడా ప్రత్యేక బృందాలు అక్కడైతే వెళ్ళినట్టయితే తెలుస్తుంది. పలు కీలక పత్రాలు కూడా స్వాధీనం చేసుకున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లు కావచ్చు, మరోవైపు ఎటువంటి సర్టిఫికేట్లు ఇచ్చారు, ముఖ్యంగా ఏ విధంగా వాళ్ళకి సర్టిఫై చేశారు, ముఖ్యంగా వాళ్ళకి ఎంత చిల్లింగ్ సెంటర్స్ ఉన్నాయి, ముఖ్యంగా నెయ్యి తయారు చేసే కేంద్రాలు ఎన్ని ఉన్నాయి, ముఖ్యంగా ల్యాబ్కు సంబంధించి వాళ్ళు ఏమేమి ఉపయోగిస్తున్నారనే దాని మీద కూడా ప్రధానంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలని ఏదైతే సిట్టు బృందం అయితే స్వాధీనం చేసుకున్నట్టయితే తెలుస్తుంది. మరోవైపు వైష్ణవి డైరీకి సంబంధించి చూసుకున్నట్లయితే వైష్ణవి డైరీలో ఎటువంటి స్థామత అంటే వాళ్ళకి సంబంధించి ఆ సామర్థ్యం లేని పరిస్థితి, అంటే వాళ్ళు నెయ్యి తయారీకి సంబంధించి అతి తక్కువ నెయ్యి తయారీ అవుతుంటుంది. కానీ ఏదైతే టీటీడీకి టన్నుల కొద్దీ నెయ్యి సరఫరా చేయాలంటే ఖచ్చితంగా బయట నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నేపథ్యంలోని వీళ్ళు బయట నుంచి తెప్పించారా లేకపోతే ఎక్కడ నుంచి వైష్ణవి డైరీ టీటీడీకి ఆ నెయ్యిని సరఫరా చేసింది అనే దాని కోణంలో ఏదైతే సిట్టు బృందం అయితే పరిశీలన చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ తిరుపతి కేంద్రంగా సిట్టు బృందం తన అంటే కార్యకలాపాలను అయితే ప్రారంభించినప్పటికీ గత 2 రోజులుగా ఇదే పనిగా అంటే మూడు బృందాలుగా ఇప్పటికీ ఏదైతే తమిళనాడు ప్రాంతంలోనే ఉన్నట్టయితే తెలుస్తుంది. దిండిగల్లోనే ఇప్పటికీ ఏఆర్ డైరీలోనే 11 మంది బృందం అక్కడే ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇంకా అక్కడ సోదాలు కూడా కొనసాగిస్తున్నారు. మరోవైపు దీనికి సంబంధించినటువంటి ముఖ్య అధికారులు కూడా 2 రోజుల్లో తిరుపతికి రానున్నట్టయితే తెలుస్తుంది. ప్రధానంగా వారు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు, ఇప్పుడు అక్కడ స్వాధీనం చేసుకున్నటువంటి పత్రాలు ఏంటి, ప్రధానంగా ఏఆర్ డైరీలో ఎటువంటి ఆధారాలు దొరికాయి, మరోవైపు SMS lab అంటే ఏదైతే Channai లో ఉన్నటువంటి SMS ల్యాబే ప్రధానం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏఆర్ డైరీలో ఎటువంటి కల్తీలు జరగలేదు, ఎటువంటి నెయ్యి ఇబ్బంది లేదు అని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఏ విధంగా ఇచ్చారు అనే దాని మీద ప్రధానంగా వస్తున్నటువంటి విచారణ అని చెప్పొచ్చు. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి కీలక పత్రాలు కూడా సిట్టు బృందం అయితే స్వాధీనం చేసుకున్నట్టయితే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ మరో రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో కొంతమంది అధికారులు ఇక్కడికి చేరుకునే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. ఈ విచారణ మరింత వేగవంతమయ్యే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. యామిని.
Right, thank you.